త్రివిధం నరకస్యేదం ద్వారం నాశన ఆత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. చాలా అద్భుతమైనటువంటి శ్లోకము భగవద్గీత. మానవుడు ఈ శ్లోకాన్ని అర్థం చేసుకుంటే ఇంకా అతను పాపి కాడు. చూడండి ఇక్కడ ఏం చెప్తుంది, కామః క్రోధః తదా లోభః. కామము, క్రోధము, లోభము అను ఈ మూడును నరకస్య నరకమును త్రివిధం ఇదం ద్వారం మువ్విధములైన ద్వారములు, ఆత్మనః నాశనం తన్ను నశింపజేయునది, తస్మాత్ ఏతత్రయం త్యజేత్ అందువలన ఈ మూటిని త్యజింపవలయను. మానవుడు ఈ కామము, క్రోధము, లోభము మూడింటిని త్యజించాలి శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. తాత్పర్యం చూడండి. ఆత్మనాశనమునకు దుఃఖములకు మూడు ద్వారములు కారణములు. చూడండి, మనకు దుఃఖాలు రావడానికి, అలాగే ఆత్మ పతనం చెందడానికి, నాశనం కావడం అంటే పతనం చెందడం, దిగజారిపోవడం అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆత్మ వంచితులు కావడానికి, ఆత్మ నాశనానికి, ఆత్మ పతనానికి కారణమైనటువంటివి కామము, క్రోధము, లోభము, ఈ మూడే. ఇవి ద్వారములు, ద్వారాలు. మన ఇంటికి ద్వారములు ఉంటాయి కదా ఇంట్లో పోవడానికి, అట్లా ఈ యొక్క దుఃఖానికి ద్వారాలు ఇవి. కాబట్టి ఈ మూడింటిని వదలవలయను. ఈ కామమును, క్రోధమును, లోభమును మూడు వదలాలి. లోభం అంటే దురాశ, నేనే అనుభవించాలి, దురాశ అన్నమాట. ఉన్న దాంట్లో సంతృప్తి చెందాడు, ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే దురాశ, కూడబెట్టుకోవడం అన్నమాట. లోభి, త్యాగభావం లేకపోవడం, అదే లోభం. ఇది ఉండకూడదు, ఇది నరకానికి ద్వారం అది. అలాగే క్రోధం, గర్వం అన్నమాట, కోపం, కోపంతో ఉండడం, ఈ కోపం వల్ల కూడా నరకం వస్తుంది. అలాగే కామం, కామం అంటే కోరికలు. ఎప్పుడు కోరిక నెరవేరలేదో క్రోధం వచ్చేస్తుంది, కోరిక నెరవేరిందా లోభం వస్తుంది. కాబట్టి ఈ లోభానికి క్రోధానికి కారణం కామమే, కోరికనే. కోరికనే లేకుంటే క్రోధం లేదు, లోభం లేదు. ఓం.